జనం మాట.
హైదరాబాద్లో ఇల్లు కొనాలంటే హైడ్రా బుల్డోజర్ వచ్చి ఎప్పుడు కూల్చేస్తుందో. మహిళలు 1 year అయిపోయింది, మీరు ఊరూరా తిరిగినప్పుడు కళ్యాణ లక్ష్మి చెక్కులతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్తూ పోయారు.
జనం గోస.
టీఎస్ని టీజీ కింద మార్చి, తెలంగాణ తల్లి విగ్రహం మార్చి,
కాంగ్రెస్ ఏడాది పాలనపై సూటి ప్రశ్న.
బావమరిదికి అమృతం, అల్లుడి గారి కోసం లగచర్ల, అదాని గారి కోసం రామన్నపేట, అనుముల బ్రదర్స్ కోసం ఫోర్త్ సిటీ. ఇంతకంటే పీకిందేముంది సంవత్సర కాలంలో?
ఈడీ ఎపిసోడ్ జరిగిన 15 రోజులు 16 రోజుల తర్వాతనో నేను అదానీకితో ఎదురుపడటం జరిగింది. ఈ లోపల 15 రోజులు 16 రోజులు ఏదన్నా ఒక ఎపిసోడ్లో ఏదన్నా పేపరో ఇతరత్రో దొరికితే వాళ్ళు రిలీజ్ చేయకుండా ఉంటారా?
రాయదుర్గంలో ఒక 84 ఎకరాల కోసం పెద్ద పైరవి నడుస్తుంది. ప్రస్తుతం సుప్రీంకోర్టులో కేసు ఉంది. దానికోసం పెద్ద పెద్ద వాళ్ళు కన్నేసి దాని వెనకాల పడ్డారు. అదొక 5,000 6,000 కోట్ల ప్రాపర్టీ. ఇక్కడ నుంచి ఢిల్లీలో లిఫ్ట్ కోసం, హైదరాబాద్ నుంచి ఢిల్లీ స్థాయిలో లిఫ్ట్ కోసం, అక్కడుండే పెద్దలతో లిఫ్ట్ కోసం కలిశారు మీరు.
గాలికి రోజు ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. గాలికి రోజు విజయోత్సవాలు, ముగింపు ఉత్సవాలు అని చెప్పి మళ్ళీ ఈరోజు హైదరాబాద్ అంతా కూడా లైట్లు పెట్టి ఎయిర్ షోస్ పెడితే తెలంగాణ ప్రజలు సంతోషపడతారు అనుకుంటున్నారా?
సుపరిపాలన ఆకాంక్షలకు వేదిక.
తులం బంగారం కుటుంబాలకు ఇస్తాం సార్. దాని తర్వాత 2500 కంప్లీట్ చేస్తాడు.
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి మీకు ఇచ్చిన మాటలు అమలు చేసే బాధ్యత మాది.
సకల జనుల గొంతుకగా TV9 నిర్వహించిన కాంక్లేవ్ వినూత్నం, విజయవంతం.